బ్రదర్, మండే రోజు ఇక్కడ ఒక పాపను చం చంపేసడం జరిగింది. చూసారు, లెవెన్ ఇయర్స్ బేబీని ఎవరో వచ్చి చంపేయడం జరిగింది, పొడిచి చంపేశారు. సో ఎట్లా మీకు తెలిసింది ఆ రోజు విషయం ఎప్పుడు తెలిసింది?
ఆ రోజు ఈవినింగ్ తెలిసింది బ్రో. నేను ఆ స్టోరీ విన్నంత వరకు అయితే అది ప్లాన్డ్ మర్డర్ అనిపించింది. అనుకోకుండా కావాలని చేసి ఇది అంతా కాదు. అది వాడు దొంగ అనుకుంటే ఆ అమ్మాయిని దొంగతనం చేసి ఆ అమ్మాయి దొరికి చూసింది చంపేసి అనుకుంటే ఒక లెక్కల ఇంట్లో ఏదైనా సామాను పోయి ఉంటుంది, ఏదైనా పోయి ఉంటుంది, ఏం వెళ్ళలే ఏం పోలేదు అన్నారు.
అవును అవును.
కానీ ఏ వాడు ప్లాన్తో వచ్చిండు.
అంటే సీసీ కెమెరాలు ఏం చూసినా కూడా ఎవరు కూడా అనుమా వచ్చినట్లు అనుమానితులుగా ఎవరు కూడా లేరని చెప్తున్నారు పోలీసులు. ఎట్లా మరి ఇది ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి?
లేదంటే మనం ఏం చెప్తాం బ్రో, మనకి సీసీ కెమెరాలు మనకేం చూపెట్టలేరు కదా. సీసీ కెమెరాలు మళ్ళీ పని చేయలేదు అంటుర్రు, ఒక దగ్గర ఏమో వస్తా ఎవరు లేరు అంటుర్రు. మనం ఏం చెప్పలేం ఎక్కువ.
సో ఇలాంటి ఇష్యూలు ఏం జరుగుతున్నాయి సిటీలో, ఏం చేయాలి అసలు జరగకుండా?
జరగకుండా ఉండాలంటే సీసీ కెమెరాసే బ్రో, దాంట్లోనే పర్టికులర్గా చెప్పగలుగుతాం. ఇంకోటి ఏంటంటే ఇంట్లో కూడా వాళ్ళు ఎట్లుంటారో ఏందో ఎట్లా వాళ్ళు ఓపెన్ అయితేనే మనకి తెలిసేది మొత్తం క్లారిటీ.
అవును అవును. సో ఏంటి మీ ఏరియాలో జరగడం ఎట్లా మీరు భయ
ఏ ఇది ఫస్ట్ టైం బ్రో ఇట్లా జరగడం, మర్డర్ జరగడం ఫస్ట్ టైం.
అదే.
నేనైతే ఓపెన్గా చెప్తా ఇది మర్డర్ అని, ఎందుకంటే ప్లాన్గా చేసిర్రు. అంటే ఆడు దొంగ అనుకుంటే వస్తువులు ఏమైనా పోవాలా, పోలేవు, వాడు దొరకలేడు ఇప్పటిదాకా. ఎవడైనా తెలిసినోడే చేసి ఉండాలి కానీ తెలియనోడైతే కాదు. అంత ఓపెన్ ఇంట్లోకి వచ్చి డోర్ తెరిచి ఉంటుంది, వాడు స్కూల్కి వెళ్ళే టైంలో వాళ్ళ తమ్ముడు స్కూల్కి వెళ్ళి ఏం వెళ్ళలేదంటే ఏదో ఒకటి ఉండొచ్చుగా. మళ్ళీ వాళ్ళ అమ్మ ఇంట్లో లేదు, ఎవరు లేరు, అదొక
అంటే ఇవన్నీ ఎవరికి తెలుసు అంటారు? ఎవరికి తెలుసు? ఎవరికైనా అంటే తెలిసిన వాళ్ళు ఈ పని చేసి ఉండే అవకాశం ఉంటుంది.
అదే అంటున్నా కదా బ్రో, తెలిసిన వాళ్ళే చేసి ఉంటారు. తెలిసిన వాళ్ళు అంటే ఏదో క్లోజ్ రిలేషన్స్ అట్లా.
ఏం జరిగింది ఆ రోజు సోమవారం రోజు ఏం జరిగింది?
ఆ రోజు ఏం జరిగిందంటే ఇక్కడ ఒకటి మర్డర్ జరిగిందని చెప్పేసి అని అన్నారు. అయితే మా ఏరియాలో జరగడం అనేది చాలా బాధాకరమైన ఘటన. ఎన్ని అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని పెంచిన పెంచిన తర్వాత ఒకటేసారి వాళ్ళ డాడీ ఆ స్థితిలో చూడడం అంటే చాలా బాధాకరం. ఎందుకంటే వాళ్ళ డాడీ గుండెలు కూడా ఉండవు కదా, చాలా ఏడుస్తూ డైరెక్ట్ కాల్ చేసిండట అతను.
ఓకే. సో మనకు మండే రోజు జరిగింది, ఈ రోజు మనం చూసుకుంటే ఫ్రైడే. ఇప్పటి వరకు కూడా నిందితులు ఎవరో కూడా పోలీస్ ఫైండ్ అవుట్ చేయలేదు. ఎలా చూడాలి?
అయితే మనకు వచ్చే న్యూ అంటే న్యూస్ నుంచి వచ్చేది ఏంటి అంటే పోలీసులు కూడా గాలింపు చర్యలు చేపడుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. కానీ ఇంతవరకు కూడా ఏ క్లూ కూడా దొరకట్లేదు. అది ఇక్కడ కూడా ఏము ఎవిడెన్స్ కూడా దొరకట్లేదు అని ఒకటే సీసీ ఫుటేజ్ ఏదో ఉంది అని చెప్పేసి అని అన్నారు. కానీ ఇంకా ఏం ఎవిడెన్స్ అయితే దొరకట్లేదు అంటున్నారు.
సో ఇక్కడ హాస్పిటల్ ఉందన్నారు, హాస్పిటల్ మొత్తం పనిచేస్తలేవాడు సీసీ కెమెరా. ఇంత పెద్ద హాస్పిటల్ సీసీ కెమెరా పనిచేస్తారు.
సీసీ కెమెరాలు పనిచేస్తలేదు అని అంటే ఇప్పుడు ఇది ఇంత kukatpally అనేది పెద్ద ఏరియా కాబట్టి సీసీ కెమెరాస్ అనేది కంపల్సరీ ఉండాలి. అది సీసీ కెమెరాస్ లేవు అక్కడ. ఇప్పుడు ఆయన కూడా ఉన్నారు, ఎవరు ఓనర్ ఎవరైతే బిల్డింగ్ ఉందో ఓనర్లు కూడా కంపల్సరీ అనేది సీసీ కెమెరాస్ అనేది పెట్టుకోవాలి. అయితే నా సజెషన్ ఏంది అని అంటే ఇప్పుడు ఇట్లా జరుగుతున్నాయి ఇలాంటి ఘటనలు మనం చాలా చూస్తున్నాం కదా. ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలి అని అంటే ఇప్పుడు ఏదైనా ఎవరైతే ఇలాంటి ఇలా చేస్తున్నారో వాళ్ళకి తక్షణమే, అంటే చేసిన తప్పు చేసిన తక్షణమే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటేనే ఇలాంటివి ఆగుతాయి. అప్పటి వరకు కూడా ఆగవు ఇవన్నీ, అంతే కదా. వాళ్ళ మీద కఠిన చర్యలు అనేది పక్కా తీసుకోవాలి.
చిన్న పాప మళ్ళీ లెవెన్ ఇయర్స్ బేబీ.
సరే ఇప్పుడు నార్మల్గా మనం ఏమనుకుంటాం, మర్డర్ జరిగింది అని అంటే సరే మన లవ్ లవ్ స్టోరీ ఏమైనా ఉందేమో అని అనుకుంటాం. కానీ చిన్న పాపకు లవ్ స్టోరీ ఉండదు, ఏముండదు, పక్కలతో గొడవలు కూడా ఉండవు. ఆమె చిన్న పాపలతో ఆడుకునే వయసు ఆమెది, అంటే టెన్ ఇయర్స్ ఉంటాయి, సిక్స్త్ క్లాస్ ఆమెకి ఏముంటాయి, ఏముండవు కదా. ఆ చంపాల్సిన పని ఏముంది అసలు, ఏముండదు కదా. నా నేనేమనుకుంటున్నా అంటే ఇట్లా వీళ్ళను ఇట్లా చేసిన వాళ్ళను కఠిన కఠినంగా శిక్షిస్తేనే ఇట్లాంటివి ఆగుతాయి.
అంటే ఉరి శిక్ష లాంటివి వేస్తేనే వాళ్ళు భయపడతారు.
కంపల్సరీ ఉరి శిక్ష అనేది వేయాలి. ఇప్పుడు యూఎస్ఏ అక్కడ ఎట్లుంటుంది అని అంటే ఏదైనా తప్పు సౌదీ కానీ అక్కడ కూడా ఉంటుంది కదా.
సౌదీ సౌదీలో.
సౌదీలో ఎట్లా అని అంటే ఏదైనా చేసిర్రు అని అంటే వాళ్ళని శిక్షిస్తారు, అంటే ఉరి శిక్ష తీయడం లాంటివి చేస్తారు. మనకాడ ఏం లేదు, అంటే స్వేచ్ఛగా తిరుగుతున్నారు కదా, జైల్లోకి పోయి బయటకు వచ్చి స్వేచ్ఛగా తిప్పుతున్నారు. అట్లా ఏముండవు కాబట్టి మనకాడ కూడా కఠినంగా శిక్షిస్తేనే ఇలాంటివి అవుతాయి.